మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. సింహరాశి వారి యొక్క జీవితంలో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూస్తున్నటువంటి పరిచయాలలో వీరు ఊహించని పెనుమార్పులు, ఊహించని రంగాల్లో వీరికంటూ ఈ జూన్ నెల అనగా పది పదకొండవ తారీఖు లోపులోనే వీరికి ఒక స్త్రీ వలన ఊహించని పరిచయము వీరికి కనిపిస్తోంది. ఈ స్త్రీ పరిచయం వీరికి శాపమా వరమా, అసలు ఈ స్త్రీ వీరికి ఏ రంగాలలో వీరికి ఉపయోగకరంగా ఉంటుంది, ఏ ఏ రంగాలలో వీరిని నష్టపెట్టే అవకాశాలు ఉన్నాయి, అసలు వీరు ఎన్నాళ్ళుగా చూస్తున్నటువంటి ఈ స్త్రీ వీరు ఊహించిన స్త్రీ అయినా కాదా అనే పూర్తి అంశాలపై మనం ఈరోజు ఈ వీడియో చెప్పుకుందాం. అలాగే సింహరాశి వారి జీవితంలో వీరేంటంటే ఎప్పుడూ కూడా స్నేహానికే కానీ, కుటుంబానికే కానీ, చేసే వర్క్కే కానీ ఎప్పుడైనా కానీ న్యాయంగా ఉండాలి, దానికంటూ ఒక ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం ఇవ్వాలని ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటారు. వీరిలో ఎన్నాళ్ళున్నా ఎంత చేసినా కూడా వీరికంటూ కొన్ని కొన్ని ప్రయత్నాలు మంచిగా జరుగుతున్నాయి, కొంతమందికి అయితే చెడుగా జరుగుతున్నాయి. అయితే సింహరాశి వారి యొక్క జీవితంలో వీరికి స్నేహానికి ఎంత ప్రాధాన్యత ఇస్తారంటే ఆ స్నేహానికి ఎంత దూరమైనా వెళ్తారు, ఎంత పనైనా చేస్తారు, దేనినైనా కూడా అభివృద్ధిలోకి తీసుకువెళ్తారు. అయినప్పటికీ ఈ యొక్క స్నేహం విషయంలో వీరికైతే మాత్రము పూర్తి స్థాయిలో అడుగడుగున అడుగడుగున అన్ని ఇబ్బందులే జరుగుతున్నాయి, కానీ ఏది కూడా మంచి జరగట్లా. ఒక స్నేహ విషయంలోనే కాదు, ఒక కుటుంబ విషయంలో కూడా వీరికి ఎప్పటికప్పుడు నష్టాలే జరుగుతూ ఉన్నాయి. అయినప్పటికీ వీరి యొక్క జీవితంలో ఎంత కష్టపడినా, ఎంత ఇబ్బంది పడినా కూడా ఎదుటివారికి వీరి యొక్క బాధని ఎప్పుడూ కూడా చెప్పుకోరు. ఎదుటివారు వీరు బాధపడుతున్నారన్న ఆలోచనలు కూడా ఎదుటివారి విషయంలో రాణించరు. అది ఒక స్నేహ పరంగా కావచ్చు, ఒక బంధువుల పరంగా కావచ్చు, చేసే వర్క్ పరంగా కావచ్చు, ఎక్కడున్నా కానీ వీరికంటూ ఒక మంచిగా నిలబడాలి, మంచిగా నిలబెట్టుకోవాలని ఎదురు చూసేవారే ఎక్కువగా ఉన్నవారు. ఈ సింహరాశి వారి యొక్క జీవితంలో వీరికి అడుగడుగున అడుగడుగున వీరి యొక్క చేసేటువంటి స్నేహంలో ఆ స్నేహానికి వీరు ఎంతో విలువిస్తారు, ఆ స్నేహానికి తగిన విధంగా న్యాయం చేయాలనే చూస్తూ ఉంటారు. అయినప్పటికీ వీరికి స్నేహ రంగాల్లో అడుగడుగున నష్టాలు జరుగుతూనే ఉంటాయి, ఇబ్బందులు పడుతూనే ఉంటారు. ఇక వీరి యొక్క జాతక రేఖ చూస్తే మాత్రం వీరికి పెద్ద మనసు ఉందనే మనం అనుకోవాలి. ఏదైనా ఒక పక్కా ప్రణాళికతో ఉంటారు. వీరికి ఆత్మవిశ్వాసం కూడా చాలా ఉంటుంది. అయినప్పటికీ వీరి యొక్క ఆత్మవిశ్వాసం కానీ, వీరి యొక్క అభి ఆ అభివృద్ధే కానీ, వీరి యొక్క ధైర్యమే కానీ వీరికి పెద్దగా ఉపయోగపడేటట్టుగా చాలా చాలాసార్లు చాలా ఇబ్బందులు పడుతూనే ఉంటారు. వీరు ఎంత కష్టపడతారో దానికి అంత తగ్గ ఫలితం వీరికి ఒక్కొక్కసారి అందట్లేదు.
కానీ వీళ్ళల్లో కొంతమందికి మంచి స్థితిలో ఉన్నప్పటికీ కొంతమంది మాత్రము వారు ఎంత తెలివి కలిగిన వారైనా, ఎంత విద్యావంతులైనా, ఎంత గొప్ప మనసున్నా కానీ వారికి ఎప్పుడూ కూడా నష్టాలు, ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి. కానీ ఎప్పుడు కూడా మీరు మాకు ఇది చేశారు, మీ వల్ల మాకు ఇది జరిగిందని ఎవరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. కానీ ఎప్పుడు కూడా వీరు ఎవరికైనా సాయం చేస్తే మేము మీకు ఈ సాయం చేశాం, మీ మా వల్ల మీకు ఈ మంచి జరిగింది, మీరు మాకేదన్నా తిరిగి సాయం చేయండి అనే అడిగే మనసు కాదు. అంత చీప్ మెంటాలిటీ కూడా వీరికి ఉండదు. ఎందుకంటే వీరు ఏదైనా కానీ ఎదుటి వారికి ఇవ్వాలనే చూస్తారు కానీ ఎదుటి వారి దగ్గర తీసుకోవాలని చూడరు. ముఖ్యంగా సింహరాశి వారిలో వీరి యొక్క జీవితంలో ఊహించని మలుపులు, ఊహించని ప్రయత్నాలు అనేవి వీరికి అడుగడుగున అడుగడుగున జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు ఒక పని అనుకుంటే ఆ పని అయ్యేదాకా కూడా వీరికి అస్సలు మనసు ఆగదు. కానీ ఆ పని చేసిన తర్వాత వీరికి రావాల్సిన గౌరవం వీరికి రాదు, రావాల్సిన పేమెంట్ వీరికి రాదు, రావాల్సినటువంటి అవకాశాలు వీరికి రాకుండా వీరి యొక్క తెలివితేటలని, వీరి యొక్క ఐడియాలని పక్కన వాళ్ళు బాగా ఉపయోగించుకొని వారు పూర్తి స్థాయిలో వాళ్ళ వైపు లాగేసుకుంటున్నారు. అసలు ఎవరైనా కానీ నిజమైన స్నేహితులు కావాలనే కోరుకుంటారు. ఎందుకంటే వీరికి స్నేహానికి మధ్య గౌరవం ఎక్కువ ఉంటుంది, చాలా విశ్వాసం ఎక్కువగా ఉంటుంది. వారి యొక్క స్నేహితులను గౌరవిస్తారు. వారు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అని అనుకుంటే అది తెలిసినా మాత్రం వీరు అస్సలు ఆగరు. వారికి ఎంత దూరమైనా కూడా వెళ్ళి వాళ్ళని రక్షించడానికి వారు జీవితాన్ని దారపోస్తూ ఉంటారు. అయినప్పటికీ అటువంటి స్నేహంలో వీరికి అడుగడుగునా అడుగడుగునా అందరూ అలాగ ఉండరండి. కానీ కొంతమంది మాత్రము వీరి యొక్క అవకాశాన్ని ఉపయోగించుకొని, వీరి తెలివితేటలను ఉపయోగించుకొని వీరిని ఇబ్బంది పెడుతూనే ఉంటున్నారు. అయితే వీరి యొక్క జీవితంలో మాత్రము ఇప్పుడు రాబోయే రంగాల్లో ఒక స్త్రీ పరిచయము వీరి జీవితాన్నే మార్చివేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నవి. అసలు ఆ స్త్రీ ఎవరు, ఆ స్త్రీ పరంగా వీరికి ఏ విధమైనటువంటి పరిచయం ఉంటుంది అనే విషయాల గురించి వివరణ ఇస్తున్నాం. కాబట్టి చాలా జాగ్రత్తగా వినండి. ఇది ముఖ్యంగా స్త్రీ అంటే ఏదో ఒక మీరేదో ఇంట్లో ఉన్నటువంటి స్త్రీలైతే కాదండి. ఈ స్త్రీలు మూడు రంగాలుగా, మూడు రకాలుగా మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ మూడు రంగాల వారికి ఈ స్త్రీ పరంగా మూడు నుంచి నాలుగు రంగాల వరకు స్త్రీ పరంగా పరిచయాలు వీరి జీవితాన్నే మార్చివేసి, వీరి జీవితాన్నే ఊహించని స్థితిలో కూడా పెట్టేసి వీరి యొక్క జీవితంలో ఒక అత్యున్నత స్థాయి కూడా దగ్గర పరిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో చూస్తే ఈ స్త్రీ పరంగా మనం చూసినట్లయితే ముఖ్యంగా ఎవరైతే మీకు గతంలో స్నేహం ఉన్నా, లేదా మీరు అభిమానించినటువంటి స్త్రీ అయినా, లేదా మీ నుంచి దూరం అయిపోయినటువంటి స్త్రీ అయినా, ఇప్పుడు ఆవిడ ద్వారా మీకు ఒక ప్రత్యేకమైనటువంటి పరిచయం మీకు ఈ జూన్ నెలలో ఈ మంగళవారం అనగా పది ఆ తర్వాత రోజులలో మీకు ఖచ్చితంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయినప్పటికీ ఈ స్త్రీ పరిచయము వీరు ఊహించని విధంగా మారుతుంది. వీరు ఊహించిన రంగాల్లో వీరిని ఒక మంచి స్థితిలోకి నిలబెడుతుంది. ఈ స్త్రీ పరంగా మీకు ఒక మంచి అవకాశం రాబోతుంది. ఇది ఒక విధానం. ఇక రెండవ విధానం వచ్చేప్పటికీ మీరు గతంలో ఇష్టపడిన ఎత్తైన గతంలో ఇష్టపడినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో ఆ స్త్రీ పరంగా మీకు ఒక శుభవార్త అంది, ఆ స్త్రీ ద్వారా మీకు ఒక ఒక న్యూస్ అనేది వచ్చేసి ఆ స్త్రీ పరంగా మీకు దగ్గరయ్యే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే మీ యొక్క జీవితంలో ఎక్కడైతే మీరు ఉద్యోగపరంగా అభివృద్ధికరంగా మీరైతే వెళ్తున్నారో, ఎక్కడైతే ఏ రంగాలలో అయితే మీరు ఉద్యోగం చేయాలనుకుంటున్నారో అటువంటి స్థాన రంగాల్లో కూడా వీరు మనకి ఈ స్త్రీ పరంగా మనకి ఎటువంటి మంచి లేదు, ఈవిడ మనని దగ్గర చేసుకోదు, ఈవిడ మనకి ఎప్పుడూ కూడా యాంటీనే అనుకున్న స్త్రీ మీరు ఊహించకుండానే మీరంటే అభిమానం, మీరంటే విశ్వాసం, అవసరమైతే మీతోటి ఒక స్టెప్ ముందుకు వేయడానికి కూడా అవకాశం కనిపిస్తుంది. అయితే ఈ స్త్రీ పరంగా ఏంటంటే ఉద్యోగ రంగాల్లో కానీ వ్యాపార రంగాల్లో కూడా వీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి పరిచయాలు, అలాగే ఒక అభివృద్ధికరమైనటువంటి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే మరి స్త్రీ పరిచయం వలన వీరికి మంచి ఉందా చెడుందా అంటే అసలు ఆ స్త్రీ పరిచయాలు వీరికి ఈ యొక్క జీవితంలో ఎటువంటి మలుపులు తెస్తాయి, అసలు వీరి జీవితాన్ని మార్చేసే అవకాశం ఏమైనా ఉందా, లేదా వీరి జీవితాన్ని ఏదన్నా అగాధంలోకి తోసేసే అవకాశాలు ఉన్నాయా అనేది కూడా మనం వివరంగా చెప్పుకుందాం. ముఖ్యంగా స్త్రీ అనేది ఎవరైనా కానీ స్త్రీమూర్తి ఆ యొక్క మన యొక్క జీవితంలో ఎంతో ప్రాధాన్యతననేది వహిస్తుంటుంది. ఎందుకంటే మనం పుట్టినప్పటి దగ్గర నుంచి మనకి చనిపోయేంత వరకు కూడా స్త్రీ తోడు ఎప్పుడూ అవసరం. అది పుట్టినప్పటి దగ్గర నుంచి అమ్మ అమ్మ దగ్గర స్త్రీ తోడుగా మనకి శ్రీమూర్తి తోడుగా ఉంటుంది. పెరిగేటప్పుడు మన అక్క చెల్లెల రూపంలో మనకి అవకాశాలు ఎప్పుడూ కూడా మనకి సహాయంగా ఉంటారు. పెళ్ళి అయిన తర్వాత కానీ పెళ్లి కాకముందు కానీ మనం ఇష్టపడే వాళ్ళు మన యొక్క జీవితంలో ఉండాలనుకుంటారు. కానీ ఎంతోమంది వారికి ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయి, సమస్యల్లోకి వెళ్ళిపోయి కొన్ని రకాలుగా ఈ స్త్రీలు దూరం అవుతున్నారు. అది ఎలాగంటే స్త్రీమూర్తి ఎప్పుడైనా కానీ చాలా నిదానంగాను ఆమె యొక్క ప్రేమను ఎక్కువగా కోరుకుంటూ ఉంటుంది. అయినప్పటికీ మనకి తెలిసి తెలియక చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తప్పిదాలే మనల్ని వారి నుంచి దూరం చేస్తుంటాయి. ముఖ్యంగా గతంలో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే గతంలో మీకు ఒక స్నేహితుడు వలన దూరమైనటువంటి స్త్రీ మీకు పరిచయాలు అయ్యే అవకాశాలు మళ్ళా కనిపిస్తున్నాయి. ఆ స్త్రీ వలన మీకు ఒక ఎలలేని సంతోషము, మీ యొక్క ముందుకి ఎదుగుదలకు వెళ్ళడానికి ఒక పుష్ చేయడానికి మీకు ఆ స్త్రీ పరిచయం అవసరం.
అలాగే పెళ్ళైన వారికి ఎవరైతే ఉన్నారో మళ్ళా వారి విషయంలో కూడా ఆ స్త్రీ పరిచయం అయితే జరిగే అవకాశాలు ఉన్నప్పటికీ, కానీ మ్యారేజీ జరిగింది కాబట్టి ఆ స్త్రీ పరిచయం ఎప్పుడైనా ఒక స్నేహంగానో, లేదా ఒక తోబుట్టువుగానో, లేదా ఏదైనా ఒక ఆత్మీయతంగానో ఉండాలి. ఆ స్త్రీకి మీరు సాయం చేయొచ్చు. ఆ స్త్రీ కూడా మీకు ఎలలేని మీకు అభివృద్ధిని కలిగించి, మీకు ప్రతి దాంట్లో కూడా మిమ్మల్ని పుష్ చేసి, మీరు వెళ్ళేట మార్గంలో కానీ, మీరు చేసేటువంటి పనులలో కానీ మీకు ఎప్పుడూ కూడా తోడుగానే ఉంటుంది ఆ స్త్రీమూర్తి. అయితే మిమ్మల్ని మీరన్నా మీ మాటన్నా గౌరవించే వాళ్ళలో ఉన్నప్పటికీ ఈ స్త్రీ వలన మీకు కొద్దిగా గొడవలు అయ్యే, భార్యాభర్తల విషయంలో గొడవలు జరిగే అవకాశాలు కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కావున మీరు ఏదైనా కానీ స్త్రీ పరిచయం ఏదైనా జరిగినట్లుగా అయితే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి నిర్ణయాలు తీసుకోకూడదు. ఒక ఆచిచూచి అడిగేయటం వలన మీకు చాలా మంచిగా ఉంటుంది. అలాగే ఉద్యోగం చేసే దగ్గర కానీ, వ్యాపారం చేసే దగ్గర కానీ ఈ స్త్రీని మీరు ఎవరైతే అభిమానంగా ఆలోచిస్తున్నారో, ఎవరైతే మీరు ఇష్టపడుతున్నారో, ఏ రంగంలో అయితే మీరు ముందుకు వెళ్ళాలనుకుంటున్నారో అటువంటి విషయాల్లో కూడా మీరు ఊహించని స్థాయిలో, ఊహించని రంగంలో మీకైతే ఎదుగుదల అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కానీ ఈ స్త్రీ వలన మీరు ఒక నూతనమైన ఉత్సాహము, నూతనమైన ఐడియాస్, నూతనమైన రంగాల్లో కొద్దిగా ముందుకు వెళ్ళడం, ఉద్యోగ రంగాల్లో అయితే మీ మీద అభిమానం వలన మీరు ఊహించని స్థాయిలో మిమ్మల్ని పైకి తీసుకువెళ్ళడం జరుగుతుంది. ఏదో వ్యాపారం చేసే దగ్గర అయితే మీకు ఒక పార్ట్నర్షిప్గా తగిలి మీ యొక్క జీవితంలో మీకైతే మాత్రం ఒక అభ్యున్నతిగా ఎప్పుడూ కూడా మీకు సహకారంగా ఉండి మంచి చెడు, కష్టం సుఖంలో, మానసికంగా ప్రా అన్ని రంగాలలో కూడా మీకు ఉపయోగకరంగా ఉండే అవకాశాలు మీకైతే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కావున ఈ స్త్రీ ఎప్పుడైతే పరిచయం అవుతుందో అప్పుడు మీరు ఎదుటివారి విషయంలో ఎప్పుడూ కూడా మీ స్నేహితులు చెప్పినా, మీ ఇంట్లో వాళ్ళు చెప్పినా కూడా మీరు అటువంటి స్త్రీని అయితే దూరం చేసుకోవద్దు. ఎందుకంటే మీ లైఫ్ టర్నింగ్ తిరగబోతుంది. మీరు ఊహించిన స్థాయిలో మీరు నిలబడబోతున్నారు. అటువంటి రంగంలో మీరు వెళ్ళినప్పుడు ఈ స్త్రీ పరిచయం మీకు ఎంతో ముఖ్యం, ఎంతో అభిమానకరం, ఎంతో లైఫ్లో మీకు ముందుండు ముందుండి మీకు ఒక మంచి అవకాశాన్ని అయితే దొరుకుతుంది. కాబట్టి ఇప్పుడు దాకా మీకు పరిచయమైనటువంటి స్త్రీలు ఎవరైతే ఉన్నారో వారు కాదు, ఆల్రెడీ మీకు ఎవరైతే పరిచయంలో మీరు కావాలి, మీకు పరిచయం జరగాలి అని అనుకుంటున్నారో అటువంటి వారు కూడా మీకు ఎన్నో విధాలుగా ఉంటుంది. అలాగే మీకు వాళ్ళ పరంగా ఒక స్నేహభావము, ఒక ప్రేమ, ఆధ్యాత్మికంగా, ఆధునికంగా చాలా గౌరవ భక్తులు కూడా ఉండాలి. ఎప్పుడు కూడా స్త్రీని కించపరచరాదు సింహరాశి వారిలో ముఖ్యంగా. అలా చేసినట్లుగైతే మీకు చాలా వరకు చికాకులు, సమస్యలు, ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. కాబట్టి ఇప్పుడు దాకా సింహరాశి వారికి స్త్రీ పరంగా కలిసేటువంటి ప్రయత్నాలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నారు కదా. మా వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ పది మందికి షేర్ చేయండి. శుభం.